తెలుసురో భయ్యా. నయని కొనటే రాజులే లేరా అన్నలే లేరా. ఆ సోలపూరు సంతలకి తోలుకొచ్చానమ్మా, నేను తోలుకొచ్చానమ్మా. ఆ తోటలే సన్నాల తెలుసురో భయ్యో తెలుసురో భయ్యా. ఆ ఇంత కనియావో ఇరు మీద లేదు ఈ ఊర్లో లేదా. ఆ నయని కొనడి అన్నలే లేరా రాజులే లేరా. ఆ చదివే కనకమ్మ పాలిచేయవా పాలిచేయవా. ఆ ఇరువురు సంతలకి తోలుకొచ్చానమ్మా, నిన్ను తోలుకొచ్చానమ్మా. ఆ తమ్ముడు పెరుగమ్మ పెందుడే బాల పెందుడే బాల. అన్నయ్య నా ఆమె కొంటారన్నయ్య?
ఇక్కడ ఎవరు కొన్నావారు లేరమ్మా. అమ్మ మెరకిటికి వెళ్తా పెట్టి ఇల్లమ్మా.
వెళ్తానన్నయ్య. గోవింద చందమామ ఓ రండమ్మ నా తల్లి ఎవలచ్చాయో. చందమామ ఓ డకాలే సన్నాల డగా పుల్లవు. చందమామ ఓ నడుమోలే సన్నాల నగా పుల్లవు. చందమామ ఓ పిట్టాలే సన్నాల పిడిగల్లాయవా. ఓ చందమామ ఓ సోపాపుర సంతలకి తోలుకొచ్చానమ్మా. ఓ చందమామ ఓ రండమ్మ నా తల్లి గోలచ్చావు. ఓ చందమామ మరి ఈ ఊరు సంతలకి తోలుకొచ్చానమ్మా. మసినారా మసినారా అవతయము అవలతయమా. మసినారా మసినారా అవతయము అవలతయమా. అన్నయ్య ఎక్కడన్నా కొంటారన్నయ్య నా ఎవని కొన్ని?
అమ్మా వీళ్ళ దగ్గర డబ్బులు లేవంటమ్మా.
అవునమ్మా.
పొద్దున్న పంతులు గారు కుడుములు వండి తెమ్మన్నారు, రేపు సాయంత్రం డబ్బులు లేవంట. ఇగో ఇలా సైడ్కి వెళ్ళిపోవనుకో, మార్కెట్ సెంటర్లోకి వెళ్ళాము ఒకసారి.
అన్నయ్య
మార్కెట్ సెంటర్లో ఎవరైనా కొనుక్కుంటారేమో.
ఆడికి వెళ్తే కొనేస్తారన్నయ్య.
ఆ కొంటారమ్మా.
గోవింద సువెన్నెలాల సువెన్నెలాల చందమామ ఓ చందమామ. సువెన్నెలాల సువెన్నెలాల చందమామ ఓ చందమామ. డగలే సన్నాల డగా పుల్లవులు చందమామ ఓ చందమామ.
కురమలే సందాల నాగా పుల్లావులే చందమామ ఓ చందమామ. కలాపుర సంతలకి తోలే తనరు చందమామ ఓ చందమామ. ఎంత చక్కని ఆవు ఇలా మీద లేదులే చందమామ ఓ చందమామ. మాయాని కోనేటి రాజులే లేరులే చందమామ ఓ చందమామ. ఏ ఊరు సంతలకి తోలుగా తనలే చందమామ ఓ చందమామ. సందాల తిరిసే పోయా చందమామ ఓ చందమామ. గోవిందా.
చూడండమ్మా, గొల్లవారి బామ ఆవు దూడను తీసుకొచ్చి సోలాపూర్ వీధుల్లో అమ్మకాలు పెట్టిందంట. ఈ యొక్క సంగతి ఎవరు ఆలకించారు బాబు?
ఎవరు ఆలకించారండి?
సోలాపూర్ వీధులు మహారాజు గారు బాగా ఆలకించింది.
అవును.
ప్రాణేశ్వరుడు అంటుంది, నాదా ప్రాణేశ్వర, ఆవిడెవరు ఆడబాలేమిటి, ఆవు దూడని తొలుకు రావడం ఏమిటి, ఆ యావును ఎలాగనైనా కొని నాదనగాని సోలాపురి మహారాజు గారు గొల్ల వేదన కొరకు గొల్లవారు అబ్బాయిని పిలుస్తున్నారు.
ఆ. ఓయ్. ఆ. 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 లోపల
గోవిందా దేవేశ్వర గోవిందా గోవిందా గోవిందా. నా గొల్లవారు అబ్బాయి రమ్మని పిలుస్తా. ఏమందరూ ఉన్నవరే ఏమనున్నావయ్యే? రారే గోపికడా రమ్మని పిలుస్తా. నేను చాలా రాజునరే. పిలుచుతున్నాను. రారే గోపికడా రమ్మంటే పిలుస్తా. మరి యాదవులు.
రాజుగారు మాట్లాడుతున్నారు కొల్లవారు అబ్బాయి నాయనే ఎక్కడో గోపికడు నాయన పెళ్ళి పడలేడు నాయన అదరబా చెప్పట్లే లేపగడు నాయన పెళ్ళి పడలేడు నాయన అదరబా పెట్టాడు మామాలు నాయన పేరెత్తకున్నారు నాయన అదవ బోరజు పెట్టాడు పగాలు నాయన జెండా పోలికర నాయన అదరబా ఎంత చక్కనివాడు నాయన గల్లావారబ్బాయి నాయన ఎంత చక్కనివాడు నాయన గల్లాలబ్బాయి నాయన రాజన్న మాటలు నాయన వాడాలాగించేడు నాయన రాజన్న మాటలు నాయన వాడాలాగించేడు నాయన ఎక్క దండము కర్ర నాయన చేత పట్టడమ్మా నాయన కర్ర నాయన చేత పట్టడమ్మా నాయన కర్ర నాయన చేత పట్టడమ్మా నాయన వచ్చుతున్నాడమ్మా గొల్లల గొర్రమ్మ ఎంత దాకవాడ గొల్లల గొర్రమ్మ గొల్లల బాయమ్మ ఎంత దాకవాడు గొల్లల బాయమ్మ గొల్లల గొర్రమ్మ వచ్చుతున్నాడమ్మా గొల్లల గొర్రమ్మ పరుగు పరుగుమంటానా వచ్చుతున్నాడమ్మ గొల్లల బాయమ్మ పెట్టేడు నామాల పేరెత్తకుండా పేరెత్తకుండా పెట్టేడు నామాల పేరెత్తకుండా పేరెత్తకుండా చుట్టేడు మగాల పుజన్న బోలా పూజన్న బోలా ఏ గమ్మసారి గమ్మన్న పరుగు పరుగు వచ్చేదన్నారు. అమ్మగారి గమన్న పరుగు పరుగు మండ వచ్చేదన్నా. ఏ గమ్మసారి గమ్మన్న పరుగు పరుగు మంట వచ్చేదన్నారు. అమ్మగారి గమన్న పరుగు పరుగు ఏ గోపిరాజా గల్లాల బాయ్య ఏ గోపిరాజా గల్లాల బాయ్య ఏ రారే రే గల్లాల బాయ్య ఏ రారే రే గల్లాల బాయ్య ఏ గోపిరాజా గల్లాల బాయ్య ఏ రారే రే గల్లాల బాయ్య ఏ పుట్టేడు రామాల పేరతకుండా బాబు బాబు గోపన్న
రే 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 ఆడికెత్తడురా.
రే అడిగిరా. రే బాబు గోపన్న,
అయ్యి బాబు కాళ్ళు కొట్టేసావురా బాబు.
పరిగెత్తపోతే మానే కానీ
పరిగెట్టపోతే
రే సెంచి
ఇప్పుడు ఏమైందండి?
బస్సుకు వచ్చేసావు,
ఆ కాలు మీద వేసేవారు, కాలు వెళ్ళిపోయిందంటే అడిగి.
కాళ్ళు ఇరిగిపోయిందిరా
కాలు విరిగిపోయిందా? సీను బాబు బాధపడకరా,
యా బాబు.
యా బాబు,
రేపొద్దున ఆదివారం కదా, ఈ రాజాబాబు మార్కెట్కి వెళ్ళిపోతే బోల్డ్ కాళ్ళు దొరుకుతాయి.
రేపు పొద్దున అరవై అయితే మార్కెట్ వెళ్ళిపోతే ఏ కాలరా బాబు గోపన్న,
గుట్ల కోళ్ళు కాళ్ళు,
ఏ రే ఏ కాలరా,
గుట్ల కోళ్ళు కాళ్ళు దొరుకుతాయి, వందల కోళ్ళు కాళ్ళు దొరుకుతాయి, కోడి కాళ్ళు మేకాళ్ళు.
ఏ కాళ్ళ రే తింకర్లా కొడకాడు, కోడి కోళ్ళు మేకలు పెడతావా?
అది కోడికోళ్ళు మేక సెట్ అవుతాయా?
మరి కోళ్ళు చెప్తాడు దీనికి.
అందా
అయ్య బాబోయ్, ఆ మాట ఎత్తకరా బాబు. బాబు గోపన్న, ఓ ఏట్రా అన్నా ఏట్రా కాలు వెళ్ళిపోయిందిరా బాబు.
ఏంటండి మీ కాళ్ళు పోయండి? కాదండి, రాజుగారు కేకహేరమ్మా,
యారా రాజుగారి కాకేశ్వరని పరుగు పరుగు వస్తే
పొరుగు పొరుగు వచ్చాడమ్మా, నా కొడుకులో తలపోటు వచ్చేసిందండి.
రే బాబు గోపన్న, కొడుకులో తలకబడి వస్తుందిరా.
ఆయ్ మరి ఎక్కడ వస్తుందండి?
కొడుకులో తలకబడి రాదు, కొడుకులో నొప్పి వస్తారు.
మరి మా ఎవడేటండి తలపోటు వస్తుంది జండు పోరేమంటే తీసుకొచ్చి మోక రాత్రి తీసుకొచ్చి
యా బాబు రే మీ ఆవిడ మోకాలు చెప్పలుగా వస్తుందా జెండు బొమ్మ? ఎవరమ్మరా మరి ఎవరిని? ఏయ్ గోపడట రే గోపన్న వెళ్ళరా.
ఎవరమ్మరా?
ఎవరమ్మన్నారా?
మీకు అది కోపం వచ్చేస్తుంది. వాళ్ళ అమ్మ మా అమ్మ కాదా?
అమ్మ ఎవరికమ్మ? అమ్మాయి
మా అన్నయ్య వాళ్ళ అన్నయ్య కాదా?
అన్నయ్య నీ అక్కే, నీ తమ్ముడే,
వాళ్ళ అక్క మా అక్క కాదా? వాళ్ళ తమ్ముడు మా తమ్ముడు కాదా? ఆ చెల్లి మా చెల్లి కాదా?
నీ చెల్లె.
మరి పిల్ల నా పిల్లమవుతా?
నిద్ర మొఖం ఎవరా?
ఓ
అవి బాబే ఆ త్రిపుల్ ఎగ చేస్తున్నారు బాబు.
ఈగ సిరిసిల్లన్నాం, ఆ అన్నయ్య అన్నయ్య అన్నాం, ఆ అన్నయ్య నాన్న అని అన్నాం, ఆ అమ్మ అమ్మ అన్నాం. ఇక్కడ
ఏమండి మీరు మాట చెప్పండి అమ్మా.
ఏమని?
అమ్మ అమ్మ అయినప్పుడు, నాన్న నాన్న అయినప్పుడు, అక్క అక్క అయినప్పుడు, చెల్లి చెల్లి అయినప్పుడు, అన్నయ్య అన్న అయినప్పుడు కదా.
అమ్మ అయినప్పుడు, అవునప్పుడు, అక్క అయినప్పుడు, చెల్లి అయినప్పుడు. అవును మరి.
మరి పెళ్ళం పెళ్ళం అవ్వచ్చు
నిద్ర మొఖమా.
పెలమా పెలమమ్మ అని బట్ అన్నమమ్మ అన్నాడు అంటాడు ఇంటికాడ. ఇదారా బాబు
పెడుతున్నావా?
అందుకే పెళ్లి చేసుకోవద్దని చెప్పాను నిన్ను. పోడే పోడే.
అంటేనండి. రాజుగారు కేకేమో పొరుగు పొరుగు వచ్చిందేమో, ముఖం తిరిగిపోయి నాది మీద పడిపోయిందా.
లక్ష్మేమో ముఖం తిరిగిపోతే నిద్ర ముఖం అంటున్నారా?
కొడితే కొట్టారు ఏమడిపోయిందిరా నీ మీద.
నీ కర్ర వచ్చి, ఓ నీ కర్ర వచ్చి మా కాలు మీద పడిపోయిందా?
ఈసారి
ఏండి లేటుకు వచ్చింది కదా, పగలంతా డ్యూటీ చేసేదేమో.
ఏండి? మరి అవును,
నాకు అది కావాలండి.
ఎవరా?
ఏం కావాలరా?
అది పుస పుస పొంగుద్ది,
బుస్సు బుస్సు పొంగుద్దా?
నల్లగుంటది,
నల్లగా ఉంటుందా డ్రింక్?
డబ్బలాగా ఉంటది.
డబ్బాలో ఉంటుందా? దూరం ఉండరా బాబు.
ఏం తెలుసా? వేసుకో పెప్సీ కోలా, వేసుకో రమ్ము సోడా, వేసుకో పెప్సీ కోలా, వేసుకో రమ్ము సోడా, అది వేసి ఇది వేసి కలిపి కొట్టు కలిపి.
అయ్యి బాబా వెళ్ళిపోతాడు రా బాబాడి. రాయ్ అది ఇది కలుపుకొట్టు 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 కలుపుకొట్టవా? అది నిన్ను నిన్ను కలుపు కొట్టాయి.
నన్ను కదే కలిపి కొట్టమన్నాం. రమ్ము సోడా గోలో సోడా కలిపి కొడితే ఉంటుంది.
ఏమంటదా?
ఎలా ఉంటుంది సార్? దమ్మారే దమ్ ఇసుక మారే దమ్, దమ్ మారే దమ్ ఇసుక మారే దమ్. ఈడమ్మ ఉంటాది ఆ ఇంట్లో, ఈడమ్మ ఉంటాది.
వాకిట్ల, ఈడమ్మ ఉంటాది వాకిట్ల, ఈడమ్మ ఉంటాది ఇంట్లో.
ఎవరింట్లో ఉంటుందిరా మా అమ్మ?
అమ్మ ఇంట్లో మా అమ్మ ఇంట్లో
మా అమ్మ జోలికి వెళ్ళామనుకో తలకాయ తీసి పోలు పెట్టి పోలు పెట్టి తిరగేస్తుంది.
నన్ను ఏం చేయ
మా అమ్మ పక్కింట్లో ఉంటుందా?
నన్ను ఏం చేయకండి, నన్ను ఏం చేయకండి.
నా కొడకరా యా
మా ఆవిడ ఒక్కడే మగుడిని.
ఏ ఎవరికన్నా పిల్లం ఒకరితో ఉంటుంది.
అందరికి పది మంది ఉంటారంటే ఆ నిద్ర ముఖమా.
పది మంది ఉంటారా?
ఏ ఎవరా
ఏ బాబు గోపనరా
ఆయన అడిగి చెప్తే బాగా చెప్తారు.
గణేష్.
అక్క ఒక్కలో ఉంటుంది అక్క.
ఏయ్ ఎలా వస్తున్నావా? అలా వచ్చా. మీ అక్క ఏ అక్క?
ఎక్క
మీ అక్క చాలా బాగుంది, పక్క పళ్ళు తినేసింది. గెలక
అంటేనండి ఇప్పుడు ఈ వినాయకుడి గారు సన్మానం చేస్తున్నామా?
అవును.
వీళ్ళ అమ్మ ఇంట్లోకి వెళ్ళిపోయిందండి.
ఏ ఇంట్లోకి?
ఈ ఇంట్లోకి.
సంబరం సోనాకు పక్కింటి కాడ కూర్చున్నది.
అదేనండి. వీళ్ళ అమ్మమ్మ గుడుగుతారు గాలి పూర్తి తినేస్తుంది.
నువ్వు చూసావా? రే అయితే తగ్గించు.
హలో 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 ఏంటే గురుగారు చిన్న మాట,
వాళ్ళు అవును,
ఏ పెద్ద మాట చెప్పు.
ఇక్కడ గుళ్ళు మంది పెట్టింది.
గొర్రె మంద కుడితే కొట్టేనే పెడుతుంది అదే గొర్రె మందరా.
నీ గొర్రెల మంది కాబట్టారు.
యా దాయి దాయిదమ్మా. వస్తాడు గిల్లు కాదు కానీ బాబు బాబున్నా గొర్రెల మంద కాదురా, మన సంబరం సున్నాకు వచ్చిన పరమ బస్తులు.
ఏంటండి? పారం తుప్పలో,
ఏదే పరదుప్పలా?
తూడుగొర తుప్పలో
పరమ బస్తులు.
వాళ్ళ
ఎవరా
మీరు మీరు అన్నదేనండి.
ఎవరా నువ్వరా?
నోరు తిరగదండి, నాకు నోరు తిరగదండి.
పరమ బస్తులు. ఆ సరే కానీ చెప్తారు కానీ పోనే కార్యక్రమం పోనే.
అది అక్కడికి వెళ్ళిపోతామండి కార్యం గదిలోకి.
ఎక్కడికి బాబు? కార్యం ఎదులగా. ఏయ్ ఎవరు మొత్తవా?
మైసూర్ పాకు, కాజాలు, అల్లం, పాలు అన్నీ
ఏయ్ ఎలా రను కారుగా కార్యం గదులు కాదురా, కార్యక్రమంలోకి
అండి. అదే కథ కార్యక్రమంకి వెళ్ళిపోదాం వెళ్ళిపోతామండి.
పోనే. పోనే బాబు.
హరి హరి నారాయణ.
అయ్య బాబాయ్, ఏ ఏదో చూశాడు అక్కడ వీడు. ఏ ఎలా వస్తావా? నన్ను రమ్మంటావా? ఏయ్
అమ్మ అబ్బా అబ్బా అబ్బా, దసే దసే దసే.
ఏయ్
ఎనర్జీ
హరే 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 ఆది నారాయణ కడితే మమ్మీ సబలా జరడారా ఏహే ఇదరితో నా మీద పడి.
ఏయ్ నీ బండి నేను ఎడుతున్నానా? ఆ బాప చాలా పెద్ద బాప. అబ్బా మీ బాప చాలా అందంగా ఉంది రే. మీ అబ్బాయి అయిపో. రే బాబు బాబన్నా ఏడన్నా మేము ఎవడ ఏడుతున్నావా?
మరి మీరు ఏం చేస్తున్నారండి?
బాబు బాబన్నా ఎవరు నువ్వు ఆకడుతుంటే వెనకాల బాగుకడుతున్నారా?
ఆకడుతుంటే గిలగడ్డి మర్చిపోద్ది.
ఎలాగట్టాలా సంతగా లేటుగా వచ్చి తాగు కదా బకెట్.
నేను పొర్రొడుతున్నానండి.
పొర్రోట లేటుగా వచ్చిన లేటెస్ట్ తింటావు నువ్వు.
లేదండి.
రే పోనే పోనే కర్ర పోనే కాకేరా.
కేకతనండి. వద్దురా మధ్య బతుకు వద్దురా,
వద్దురా
వద్దురా మధ్య బతుకు వద్దురా,
వద్దురా.
గొల్లవారి బతుకురా, బండా బతుకురా, వద్దురా మధ్య బతుకు వద్దురా. ఈడు కడితే ఏడిపోతాయి, అడు కడితే ఈడిపోతాయి, రాలురా బెల్లరా, ఆవుల బందల్లాడా, వద్దురా మధ్య బతుకు వద్దురా, వద్దురా గొల్ల బతుకు వద్దురా.
తిడుతున్నావా పొగుడుతున్నావా?
ఇంగ్లీష్
తిడుతున్నా ఏంట్రా మమ్మల్ని?
లేదండి, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నానండి.
ఏం మాట్లాడావేట్రా?
You stop it.
కొడితే కొట్టాను you stop it అంటే ఏమన్నా బస్ స్టాండ్ అనుకున్నావా?
ఇది bus stand, lorry stand, airport కాదండి.
మరి ఏ స్టాండ్?
ఇది పాట అయిపోయింది, ఆగిపోమ్మని.
స్టాప్ it అంటేనా? ఆహా
ఇది టాప్ it టూపిట్ కాదు, స్టాప్ it.
Stop it.
ఇటు కొడితే అటు కొడితే రాజుత్రుడుకో నన్ను ఏం కొట్టరు.
అటు పోతాయి ఇటు పోతున్నాయి, ఆ నిన్నే కొడతారు. యా బాబు ఎందుకు కొట్టరు?
ఒకటి రెండు వెంటనే కొత్తగా వచ్చిన మూడు.
ఒకటి రెండు యా మూడు కాబట్టి నాలుగు వస్తాయిరా.
మీ అదే మూడు వస్తుందండి. మీ మొక్కను కూడా చూసుకోండి.
యా బాబు నిన్ను ఎందుకు కొట్టరా?
ఈ రాజుగారు కాదు, ఏ రాజుగారు కొట్టరు.
యా ఎందుకు కొట్టరా?
ఏ రాజుగారు ఎంత లేటుగా వెళ్ళి ఏ రాజు నన్ను ఏమండవు.
యా ఎందుకు కొట్టరా? యా ఎందుకనరా? ఏయ్ ఒకటి ఎగిరెళ్ళి
బెమ్మకు ఉండిపోయింది.
అదేనండి, రేపొద్దున ఫోన్ చేస్తే సంబరంగా రానని,
ఏటి ఏటి ఏటి
రేపొద్దున ఫోన్ చేస్తే సంబరంగా రానని మళ్ళీ.
రానని అప్పుడు కొట్టరంటావా?
అసలు ఏ రాజురని ఏమంటారు, ఏమి కొట్టరు.
అందుకనే రేపటి సంబరం మానేస్తామనా?
కాకపోతే ఈ రాజు కొంచెం చిన్న చూపు చూస్తున్నాడు మధ్య నన్ను.
అబ్బే బాబు రమణ, ఒకసారి రాజుగారికి చెప్తాను నీ పని.
రాజుగారు కేకత బాబు, ఎవరు రాజుగారు?
ఓకే బాబు.
అదారే త్రివేల రాజా, అరే దేవేలండో రాజు. పక్కాలు పది పాప రాజా, పలు తాకిలి వేల రాజు. రాజు నా మన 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 రాజా, రపడే వేలండో రాజు. రాజు ఆ కన్నా గడ కట్టే రాజా, కన్నడే వేలండో రాజు. రాజు ఆ కాకేశ్వర కన్నా రాజా, ఒకసారి చెప్పండి రాజు. రాజు ఏమండి రాజుగారు?
బాగా చూపు ఎక్కువైపోతుంది.